మేమేం గవర్నమెంట్ జాబ్ కోరుకోవట్లే, ఉన్న జాబే మాకు సెక్యూరిటీ ఇవ్వండి అని చెప్తున్నాం. మా మీద జరిగే హరాస్మెంట్లు అయినా సరే, మా మీద జరిగే పెత్తనమైనా సరే, వాడికి నచ్చినట్టు వాళ్ళకి నచ్చినట్టు మేము ఎందుకు ఉండాలి? గవర్నమెంట్ ఎంప్లాయీస్ అదే 8 అవర్స్ డ్యూటీ చేస్తారు, మాతోటి ఇంకా ఓటీస్ చేయించుకుంటారు.
వేరే పని కూడా ఎక్కువ ఎక్స్ట్రా వర్క్ కూడా
ఆ ఎక్స్ట్రా వర్క్ చేయించుకొని ఓటీస్ ఇవ్వరు సార్. ఇంకొకటి జరిగేది ఇక్కడ ఏంటంటే ఓటీస్ ఇవ్వరు, మళ్ళీ కంపల్సరీ డ్యూటీ చేయాలి, చేయలేదనుకో నెక్స్ట్ డే తీసేస్తామంటారు.
ఓటీసీ.
ఎందుకంటే ఓటీ చేస్తేనేమో ఈఎస్ఐ పిఎఫ్ కట్టే అవసరం ఉండదు కదా కంపెనీ. అట్లా చాలా కంపెనీలు ఉన్నాయి. అందులో సాయి కార్తికేయ నెంబర్ 1, 2.5 కోట్ల టర్న్ ఓవర్ అవుతుంది అనేసి నేను ఎన్నిసార్లు అగెనెస్ట్ ఫైట్ చేసినా కూడా ఈ రోజు వరకు కూడా వాళ్ళని ఎవ్వరు కూడా ఏం పట్టించుకోలేదు.
అంటే ఈ కాంట్రాక్ట్ ఎవరైతే చేస్తారో అంతా ఒకటే కాంట్రాక్టరా?
కాంట్రాక్ట్ అందరూ సేమ్ ఉన్నారు సార్, అందరు సేమ్ ఉన్నారు, అందరు అలానే ఉన్నారు.
సేమ్
ఎవ్వరి మనసులో మానవత్వం లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళు వచ్చిన ప్లేస్ గుర్తుపెట్టుకోండి. మేము చేయబట్టే మీ కంపెనీలు ఉన్నాయి, మేము చేయబట్టే మీరు ఉన్నారు, మేము చేయబట్టే మీరు అక్కడ అధికారంలో ఉన్నారు. లేకపోతే మీరు మేము కష్టం చేస్తుంటేనే మీరు తింటున్నారు, మా కష్టంతో మేము తింటున్నారు. మేము మాకు పెట్టడానికి మీరు ఎందుకు ఆలోచిస్తారు? ఇప్పుడు నేను కంప్లైంట్ చేశాను సార్, పలానా వ్యక్తి సార్ నన్ను ఇట్లా అంటున్నాడంటే, నీ కూతురో నీ చెల్లో నీ అక్కో ఉంటే నువ్వు వచ్చి నా పక్క నుండి ఎందుకన్నావు, సరే అది అబద్ధమే కావచ్చు నిజమే కావచ్చు, కానీ పిలిచి అడిగే అర్హత లేదా నీకు? ఈ రోజు వరకు ముఖం లేదు సార్. హనుమంత్ రెడ్డికి లేదు. సాయి కార్తికేయ ఇక్కడ హిమాయత్ నగర్లో ఉంటారు, హెడ్ ఆఫీసు. ఆయన పేరు వచ్చేసి Hanumanth Reddy. Joining letter terminate letter నెల 15 రోజులు చేయించుకున్నాక ఒకే రోజు తీసేస్తారా? ఇట్లా చాలా ఉన్నాయి సార్. ఇంకా నేను బయటకు వచ్చి ఫైట్ చేస్తున్నా, నాలాగా చాలామంది ఉన్నారు. నీలోఫర్ హాస్పిటల్ అవును
నీలోఫర్. ఓకే. ఎంతమంది ఉన్నారు మొత్తం?
ఉన్నాం సార్, ఒక 45 నెంబర్స్ 50 నెంబర్స్ దాకా ఉన్నాం బాధితులు, ఓన్లీ లేడీసే.
లేడీస్
అది బయటకు వచ్చి చెప్పిన వాళ్ళము, ఇంకా రాకుండా చెప్పిన వాళ్ళు చాలామంది ఉన్నారు, చాలామంది ఉన్నారు.
చాలా మంది ఉన్నారు.
అందులో అమ్మాయిలు ఉన్నారు, అబ్బాయిలు ఉన్నారు, ప్రతి ఒక్కరు ఉన్నారు.
ఎందుకు మరి హరాస్మెంట్ ఎక్కువైనప్పుడు మీరు ఏమో ఇట్లా ప్రొటెక్ట్ చేయలేదు?
సూపరింటెండెంట్ దగ్గరికి వెళ్ళి వీళ్ళు అందరి దగ్గరికి వెళ్ళాను సార్.
ఆఫీస్ దగ్గరికి వెళ్ళి ప్రొటెక్ట్ చేయలేదు, ఏం చేయలేదు?
కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళాను, సూపరింటెండెంట్ దగ్గరికి వెళ్ళాను, సీతక్క దగ్గరికి వెళ్ళాను, PCC chairman దగ్గరికి వెళ్ళాను, ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్ళాను. కానీ ఎవ్వరు మాట్లాడలేదు, ఎవ్వరు ఈ అమ్మాయికి ఎందుకు జాబ్ ఇవ్వలేదని అడగలేదు, రాలేదు. ఎస్టీఎస్సీ కమిషనర్ చుట్టూ కూడా తిరిగాం, కానీ ఎవ్వరు రాలేదు. ఇప్పుడు వరకు కూడా అక్క కల్పనక్క, అన్న శంకర్ అన్ననే నాకు తోడుండి ఇంకా నన్ను ముందుకు నడిపిస్తుంది.
ఇప్పుడు రిమూవ్ చేశారా లేకపోతే కాంట్రాక్ట్ ఇబ్బంది ఉందని చెప్పేసి దాని గురించి ఫైట్ చేస్తారు?
లేదు సార్, వాళ్ళే రిమూవ్ చేశారు. వాళ్ళ మాట నేను వినట్లేదు, వాడు పిలిచిన దగ్గర వన్ గెస్ట్ హౌస్కి నేను వెళ్ళలేదని, ఓపెన్గా చెప్పాలంటే నేను వన్ గెస్ట్ హౌస్కి వెళ్ళలేదని నన్ను తీసేశారు.
చేసినారు.
వాడి మాట విన్నోళ్ళందరూ బాగానే ఉన్నారు, వినని నేను నడి రోడ్డు మీద నిలబడ్డా.